నమస్తే. మొన్న కమలహాసన్ అంటే వెధవ పనికిమాలిన వాడు, ఒళ్ళు మండిపోతుంది ఈ ఎదవ మాట్లాడంటే మాటలు. వీడు శ్రీ వైష్ణవ మతాన్ని లోపల పెట్టుకొని పైకి సనాతన ధర్మాన్ని తిడుతూ ఉంటాడు. ఇంతకుముందు హిందూ ధర్మాన్ని తిట్టడం జరిగింది. మొన్న శ్రీ సూర్య అనేటువంటి హీరోకి సంబంధించిన ఫౌండేషన్ను చదువులు చదివి పిల్లలకి చదువులు చదివిస్తే వాళ్ళకి ఉత్సవం చేస్తూ ఉన్న సందర్భంలో వీడు వచ్చి సనాతన ధర్మాన్ని ఎరాడికేట్ అంటే నశింప చేయాలంటే విద్య నేర్చుకోవాలంట అని చెప్పడం జరిగింది. ఈ కమలహాసన్ అంటే ఏదో వీడు ఐదో క్లాస్ డ్రాప్ అవుట్ అంటే ఐదో క్లాస్ వదిలేసిన చదువు, వీడు చదువుల గురించి మాట్లాడతాడు, అంత దరిద్రుడు. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే ఈ సనాతన ధర్మం గురించి మాట్లాడేవాడికి విషయం చెప్తున్నాను. ఇంతకుముందు హిందూ ధర్మం పైన మాట్లాడితే కౌంటర్ ఇవ్వడం జరిగింది. సనాతన ధర్మం అంటే తిరుగులేని ధర్మం, విద్యాధర్మం. తర్వాత ప్రపంచంలో ఏకైక చదువుల తల్లి ఉన్నటువంటి ధర్మం ఏదైనా ఉంటే అది హిందూ ధర్మం మాత్రమే. ఎంత గొప్ప విషయాన్ని గురించి వీడు మాట్లాడతాడు. ఇక వీడికి కొన్ని విషయాలు తెలియజేస్తాను. మొట్టమొదటిగా రేడియోను గ్రామ్ఫోన్ రికార్డు కనుగొన్న తర్వాత దానిపైన శబ్దాలు రికార్డ్ చేయాలంటే వాడినటువంటి మంత్రం ఏదరా అంటే అగ్నిమిలే పురోహితం అనేటువంటి మంత్రం ఋగ్వేదానికి. అంటే అంత గొప్పగా ఆనాటి కాలం నుంచి విద్య ఉంది. ప్రపంచానికి విద్య నేర్పించింది తక్షశిల విశ్వవిద్యాలయం కానీ, ఆ ఎన్నో విద్య నలంద విశ్వవిద్యాలయం కానీ ఎన్నో విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. ఇన్ని ఉంటే వీడు మాట్లాడతారు. అదేవిధంగా గాయత్రి మంత్రాన్ని కూడా రికార్డ్ చేసిన మొట్టమొదటి శ్లోకం కూడా ఇదే.